జనసేనాని pawan kalyan రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కమిట్ అయిన చిత్రాలలో ఓజీ ఒకటి. సుజీత్ దర్శకత్వం వహించిన ఈ గ్యాంగ్స్టర్ డ్రామా ఇటీవలే ప్రేక్షకుల ముందుకొచ్చింది. హరిహర వీరమల్లు వంటి డిజాస్టర్ తర్వాత పవన్ నటించిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద భారీ వసూళ్లని బ్లాక్ బస్టర్ దిశగా దూసుకువెళ్తోంది. అయితే పవన్ లైనర్లో ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ ఒక్కటే ఉంది. దీని తర్వాత పవన్ సినిమాల నుంచి బ్రేక్ తీసుకొని పూర్తిగా రాజకీయాలకే పరిమితం అవుతారని కూడా అందరూ భావించారు. కానీ ఇలాంటి టైంలో power star pawan kalyan తన లేటెస్ట్ కామెంట్స్ తో సినీ కెరీర్ పై క్లారిటీ ఇచ్చారు. ఇటీవల మెగా ఫ్యామిలీ అంతా కలిసి ఓజీ సినిమా చూసిన సంగతి మనందరికీ తెలిసిందే. చిరంజీవి, pawan kalyan, రామ్ చరణ్ ఇలా మెగా హీరోలంతా ప్రసాద్ ల్యాబ్ లో స్పెషల్ షో వేసుకొని చూసుకున్నారు. అయితే సినిమా కంప్లీట్ అయిన తర్వాత pawan kalyan మాట్లాడుతూ బ్రిలియంట్ వర్క్ అంటూ టీం అందరినీ మెచ్చుకున్నారు. నాకు సక్సెస్ గురించి తెలియదు, కలెక్షన్స్ గురించి పట్టించుకోను, సినిమా మాత్రం చాలా గొప్పగా ఉంది అంటూ music director Thaman, DOP Ravichandran, editor Naveen కూడా పేరు పేరున అభినందించడం జరిగింది. ఇదంతా కూడా సుజిత్ క్రియేషన్ అని, ఓజీ యూనివర్స్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని అన్నారు. ఇలా తాను ఇకపై సినిమాలలో కూడా కంటిన్యూ అవుతాననే విషయాన్ని pawan kalyan చెప్పకనే చెప్పారు. బాక్స్ ఆఫీస్ దగ్గర ఓజీ ర్యాంపేజ్ కొనసాగుతోంది. pawan kalyan నటించిన ఈ గ్యాంగ్స్టర్ డ్రామా భారీ వసూళ్లతో దూసుకుపోతోంది. సుజిత్ డైరెక్ట్ చేసిన ఈ చిత్రం సెప్టెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. 4 రోజుల్లోనే 250 కోట్లకి పైగా కలెక్షన్స్ రాబట్టింది. అయితే ఇప్పుడు జనాలని మరింతగా ఆకర్షించడానికి చిత్ర మేకర్స్ ఓ సర్ప్రైజ్ నిచ్చారు. మంగళవారం సెకండ్ షోల నుంచి సినిమాలో ఒక కొత్త సాంగ్ ని యాడ్ చేశారు. ఓజీ సినిమాలో నేహా శెట్టి స్పెషల్ సాంగ్ చేసిందని మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం. అయితే మూవీలో ఆ పాటని తొలగించారు, ఇప్పుడు మళ్ళీ జోడించారు. కిస్ కిస్ బ్యాంగ్ బ్యాంగ్ అంటూ సాగే ఈ పాటని మంగళవారం నైట్ షో నుంచి అలాగే అటాచ్ చేసినట్టుగా కూడా నిర్మాత సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్ అధికారికంగా ప్రకటించింది. ఈ సందర్భంగా నేహా పోస్టర్ని పంచుకుంది.